హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అంటున్నా, ఎవరన్నా మా బాయ్ చూడలేదంటే చెప్పండి. ఇది మొత్తం క్లియర్గా చూపిస్తాం మా బాయ్కి పోవడం గిట అంత ఈట. ఇంకా పోతుంటే ఈట పంట పొలాలు చూడండి ఎంత బాగుంటాయి అసలు నిజంగా. ఇది వచ్చేసి ఇక పోతున్నామని ఆవులను కట్టేసుకుంటూ పోయినాము. ఇది వచ్చేసి ఇంతకుముందు ఒక మొత్తం వర్షం ఉండే, ఇంకా మొత్తం వర్షం కోసినాక ఇక ఆవులు తింటుండే. ఆవులు అది తినడం వల్ల కొన్ని పాలు ఎక్కువ ఇస్తాయంట, మంచి పాలు వస్తాయని గిట అన్నారు. ఇంకా బావికాడికి ఎందుకు పోతున్నామంటే ఇంట్లో కూరగాయలు లేవు కాబట్టి ఏమన్నా ఇక బావికాడికి పోతుంటే ఆకుకూరలు అన్నీ ఏమన్నా ఇక దొరుకుతూనే ఉంటాయి. ఇంకా చూడండి, ఇది వచ్చేసి బీర చెట్టు, బీర పిందెలు చూడండి ఇట్లా కాసినాయి చూడండి. ఇంకొచ్చేసి టమాటా రేటు గిట్ట ఫుల్ రేటు ఉంది కదా, ఇంకా అందుకే కూరగాయలు అయితే కొనలేకపోతున్నామని బావిపోటు వచ్చేసినాము. ఇంకా మొత్తం ఏమన్నా మనకి ఆకుకూరలు అన్నీ ఏమన్నా దొరుకుతాయి, ఆ కూరగాయలు గిట్ట ఏమన్నా దొరుకుతాయని ఇంకా బావికాడికి పోయినాము. ఇది చూడండి, ఇది వచ్చేసి గోకర చెట్టు. గోకరకాయలు చూడండి ఎంత బాగా కాసినాయి. నాకైతే గోకరకాయ అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇది వచ్చేసి వంకాయ చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. వంకాయలు గిట్ట నాకు అస్సలు ఇష్టం ఉండవు. గోకరకాయ వంకాయ అంటే నాకు అస్సలు తినబుద్ధి. ఇది వచ్చేసి ఇంకో బాయి, అంటే ఇది ఇంకో బాయి. ఇది వచ్చేసి మిరపకాయలు చూడండి ఎంత మంచిగా కాసినాయి నిజంగా, బుడ్డ బుడ్డ మిరపకాయలు. వచ్చేసి కొబ్బరి చెట్టు, ఇది అది కొబ్బరి చెట్టు ఏమో రీసెంట్గా పెట్టింది. ఇవి వచ్చేసి మొత్తం మిరప మిరప పంట. ఒక మడి ఏమో వేసిండ్రు ఇంట్లో కానీ అని చూడండి. మిరపకాయలు చూడండి ఎంత, ఇవి వచ్చేసి ఫుల్ కారం ఉంటాయి, చిన్న మిరపకాయలు అనుకుంటా, ఫుల్ కారం ఉంటాయి. మొత్తం మిరప తోటనే, అంటే మిరప పంట ఇదంతా. చూడండి ఎన్ని గాన మిరపకాయలు కాసినాయి నిజంగా. ఇవి వచ్చేసి ఇంట్లోకే అని పెట్టిండ్రు మిరప పంట ఇట, అంటే ఒక మడి అన్ని ఇంట్లోకే అన్నట్టు ఒక మడిలో అన్ని కూరగాయలు పెట్టిండ్రు. చూడండి మిరపకాయలు చూడండి ఎన్ని గానం కాసినాయి, మొత్తం మిరపకాయలే ఉంటాయి ఇక్కడ మొత్తము. ఎవరైనా మా పొలం గిట్ట చూడలేకపోతే క్లియర్గా చూపిస్తున్నా ఇది మాత్రము. చూడండి మిరపకాయలు, ఎర్ర మిరపకాయలు చూడండి చెట్టుకి అయినాయి మొత్తం. ఇట్లా పోతుంటే మెయిన్ అయితే నేనైతే ఎందుకు వచ్చినా అంటే ఇది వచ్చేసి రోడ్ పోటు వచ్చినాం. మళ్ళీ అక్కడ చూసి కూరగాయలు ఆవులు అంగిట కట్టేసి ఇది వచ్చేసి రోడ్ పోటు, రోడ్ పోటీ చూడండి ఎన్ని ఆనం చెట్లు ఉంటాయి నిజంగా మస్తు అనిపిస్తుంది. ఆక్సిజన్ అయితే ఫుల్ అందుతుంది కదా ఇట్లాంటి చెట్ల మధ్యలో ఉంటే మాత్రం. చూడండి వేప చెట్టు చూడండి. ఇంకా పోతుంటే ఎన్నో పంటలు కనిపిస్తాయి అన్న కదా. ఇది వచ్చేసి వంకాయ పంట. ఈ చూడండి ఎన్ని మళ్ళు ఉన్నాయి, నాలుగైదు మళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి వంకాయ, తెల్ల వంకాయ ఉంది, నల్ల వంకాయ ఉంది. అసలు నిజంగా గుత్తొంకాయ వేసుకుంటే మాత్రము చెట్టు మీదకి వెళ్ళి కర్రీ చేసుకుంటే మాత్రం నిజంగా సూపర్ ఉంటుంది కదా. చూడండి వంకాయ పంట చూడండి ఎంత బాగా కాసినాయి, ఇంత ఈట పుచ్చి రాలేదు అసలు. ఇంతకుముందు నేను ఎప్పుడో one month three two months before చూసినప్పుడు అసలు నార ఉండే, ఇప్పుడు చూడంగానే కాయలే పట్టినాయి చూడండి దబ్బున. అంటే ఎక్కువ ఎరువు ఎరువు మంచిగా వేస్తారు కదా, అంటే కోడిదా ఏదో ఎరువు ఉంటుంది చూడండి, అది బాగా వేస్తారు. చూడండి ఎంత బాగా కాసినాయి, ఫ్రెష్గా ఉన్నాయి తెల్ల వంకాయలు నల్ల వంకాయలు, మొత్తం వంకాయల పంటనే. చూడండి నల్ల వంకాయలు చూడండి ఎంత బాగున్నాయి ఫ్రెష్గా. ఇంకా మెయిన్ అయితే బ ఎందుకు పోతున్నామంటే తెల్ల గలి తెల్ల గలిజేరు తెల్ల గలిజేరు చెట్టు కోసమని వెళ్తున్నాము. అది చాలా మంచిదంట కదా. ఎర్ర తింటారో తినరో నాకు తెలియదు కానీ తెల్లదైతే తింటారని తెలుసు. ఇంకా ఇరిగిపోయిన చా ఇరిగిపోయిన బోన్స్ని కిడ్నీస్ గిట్ట చాలా మంచిది అంటారు. ఇంకా ఒకవేళ పీరియడ్స్ గిట్ట రాకపోతే మాత్రం ఈ ఆకు తెల్ల గలిజేరు ఆకు తింటే మాత్రం మస్తు మంచిది. ఇంకా దానికోసం అవుతున్నాం. ఏడ చూసినా మాత్రం ఎర్ర గల్జేరు ఉంది కానీ తెల్ల గల్జేరు మాత్రం లేదు. ఇది వచ్చేసి ముల్లంగి నారు ఇప్పుడిప్పుడే పెట్టింది చూడండి. మొత్తము ముల్లంగి ఇప్పుడిప్పుడే. ముల్లంగి అంటే అస్సలు ఇష్టం ఉండదు కానీ ఇక్కడైతే ఎక్కువ ముల్లంగి పండిస్తారు, చాలా చాలా ఇష్టంగా పండిస్తారు. ఇది వచ్చేసి స్మెల్ అయితే ఘోరంగా ఉంటుంది. ఎక్కువ ముల్లంగి పట్టి ముల్లంగి ముల్లంగి పండించి సిటీకి ఎక్కువ తీసుకెళ్తారు. ఇక్కడైతే నాకు తెలిసి అయితే నేను చూసింది అయితే ముల్లంగి ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి పుంటి కూర చూడండి. మనకి ఎక్కడ పోయినా మాత్రము బావికాడికి వస్తే మాత్రం ఏదో ఆకుకూర అంటే కదా మనకి ఎంతో ఎక్కడ చూసినా గ్రీనే కనిపిస్తుంది చూడండి, పచ్చదనమే కనిపిస్తుంది. మొత్తం ఎక్కడ చూసినా పుంటి కూరనే ఉంది. పుంటి కూర ఇంకా ఇది వచ్చేసి ఆనకాయ అని అంట, ఆనకాయ అయితే ఇది వచ్చేసి ఆనకాయ గుండూరుగా అవుతుందంట. నేను అదే అన్నది పొడుగు కాదంట, గుండా ఆనకాయ అంట అది. పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. నేను అన్నా కదా ఇప్పటిదాకా గుండుది ఆనంకాయ గుండుకు కాస్తుందని. ఇది చూడండి, ఇది పూత పట్టింది ఇప్పుడిప్పుడే గుండా ఆనంకాయనంట. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి మన అన్న కదా ఎక్కడ చూసినా కానీ పచ్చదనమే కనిపిస్తుంది అని పుంటి కూర నిజంగా ఏడికైనా కానీ బావికాడికి వచ్చేసరికి ఇది వచ్చేసి ఏం చెట్టు అని అనుకుంటున్నా. ఇది వచ్చేసి మామిడికాయల చెట్టు. ఇంతకుముందు నేను ఒకసారి మామిడికాయలు కొట్టినప్పుడు ఇది తీయటి తోట మామిడికాయ అంటారు చూడు, ఆ చెట్టు. ఇదంతా వచ్చేసి సొప్ప. నేనైతే తెల్ల గల్ గల్జేరు కోసమే చెట్టు కోసమే వస్తున్నా. ఎట్లయినా తీసుకోవాలి మంచిది అన్నందుకు ఒక్కసారైనా తినాలని దానికోసం వచ్చినా కానీ నాకు ఎక్కడ చూసినా కానీ అది మాత్రం దొరుకుతలేదు. చూడండి మొత్తము ఏదో ఒక ఆకుకూర దొరుకుతుంది అన్న కదా చూడండి. ఇది వచ్చేసి మామిడి చెట్టు, ఆల్మోస్ట్ మామిడికాయలు అన్నీ అయిపోయినాయి అయిపోయినాయి. ఇది వచ్చేసి అరటి చెట్టు, అరటి గుళ్ళు అయింది. అరటికాయలు గిట అయినాయి. అరటికాయ కర్రీ గిట చేస్తా అప్పుడప్పుడు నేను ఫ్రై చేస్తాను, మస్తు ఉంటుంది తెలుసా ఫ్రై మాత్రం. కానీ అరటి పువ్వు చేస్తే మాత్రం ఒకసారి చేదైంది, ఎందుకు ఏందో ఎట్లా ఉండాలో నాకు కూడా తెలియదు. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు, చిన్న ఉసిరికాయల చెట్టు చూడండి ఎంత ఫ్రెష్ ఉంది. అయిపోయినాయి ఇంతకుముందు మస్తు అయినాయి కాయ కాయలు గిట. చిన్న ఉసిరికాయలు ఎక్కువైతే చిన్న ఉసిరికాయలు చట్నీ పెడతారంట. నేను ఇంతకుముందు ఇటు చూపించిన ఎర్ర ఎర్ర జాంకాయ చెట్టు అని. ఇంకా ఏదో ఒకటి దొరుకుతూనే ఉంటాయి మన మన బావికాడికి వస్తే మాత్రం. ఎంత తీయ ఉంటాయని తెలుసా ఈ జాంకాయలు అయితే. ఎర్ర జాంకాయలు మొత్తం ఆల్మోస్ట్ తీయనే ఉంటుంది, చాలా తీయ ఉంటాయి. వచ్చేసినాక ఇది తోటకూర ఎప్పుడో ఇది one year two years back వేసినంట తోటకూర పంట. ఇంకా ఇప్పుడిప్పుడు జర వాన పడడం వల్ల మొలుస్తుంది తోటకూర. కొంచెం పుచ్చు వచ్చింది ఇంట్లోకే అని కొంచెం తెంపుకున్నాము ఫ్రెష్ది తోటకూర. అంటే పుచ్చులైంది కొంచెం ఫ్రెష్ తెంపుకున్నాము. ఇంకా చూడండి తోటకూర ఎంత బాగుంది. ఇంకా ముల్దొంగ కూర ఈట అని అంటారు కదా, అది గిట చాలా మంచిది అని అంటారు. తోటకూర తెంపుకున్నాం. ఇక తెల్ల గల్జీర అని అనుకున్నాం కానీ అది మాత్రం ఎర్రది ఉంది. చూడండి ఎంత బాగుంది తోటకూర ఫ్రెష్ అప్పటిదే మనం ఇంటికి తీసుకొని తెంపుకుంటే మాత్రము సూపర్ ఉంటుంది కదా. దీంట్లోనే పుంటికూర పంట గీట ఉంది, ఆడాడ పుంటికూర గీట మొలిచిండే. ఇంకా పుంటికూర తోటకూర గీట తెంపుకొని పోయినాము. చూడండి తోటకూర చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి ఏం ఇత్తులేనివి ఎప్పటికో వేసినాయి అంటే ఇంకా అవి ఏమన్నా ఇక నేను అన్నా కదా పంట పొలాలు ఉంటే ఇంకేమన్నా ఆకుకూరలు ఉంటే మనకి వండుకుని కానీ. ఇంకో చూడండి ఇది వచ్చేసి తోటకూర.
తోటకూర చూడండి ఎంత ఫ్రెష్ ఉంది. ఇక్కడ వచ్చేసి మేము అన్నం వచ్చినా అన్నాం కదా బావికాడికి, మొత్తం ఇక్కడ వచ్చేసి పొప్పడి చెట్లు ఉంటాయి. మొత్తం కలుపు గీట మొత్తం తీసేసినాం. పొప్పడి చెట్ల మధ్యలో బీరుతులు పెట్టినాము. ఇవన్నీ పొప్పడి చెట్లు మొత్తం మొత్తం కలుపు తీసేసినాం అనగా ఇప్పుడు ఇప్పుడు ఇంకా కాయలు పట్టలేవు. ఇంకొక మడి దాంట్లో నేను పట్టినాయి కానీ ఇప్పుడిప్పుడే జర కాయలు పడుతున్నాయి పొప్పడి చెట్టు దాంట్లో. మొత్తం ఎక్కడ చూసినా పొప్పడి చెట్లు నాదేసి ఐదారు ఐదారు ఎక్కువనే వేసిండ్రు పొప్పడి చెట్లు. పుంటి కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. పుంటికూర చట్నీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నిజంగా మస్తు ఉంటాయి పుంటికూర చట్నీ. ఇంకా ఎర్ర పుంటికూర చట్నీ అయితే మస్తు ఉంటుంది. కానీ చెప్పిన కదా పొప్పడి చెట్ల మధ్యలో బీరితులు పెట్టినాను. ఇప్పుడిప్పుడే అది మొలకొచ్చింది. అంటే మొలక చూడు ఎంత బాగా వచ్చింది. బీరితులు ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడే ఇప్పుడే చేసి ఒక వన్ వీక్ బిఫోర్ పెట్టి ఉండొచ్చు అంతే. ఎంత టైం పట్టదు ఈ బీరితులు మొలవనికి ఇట ఒక వన్ వీక్ అయితే కంపల్సరీ. వన్ వీక్ కన్నా ఫైవ్ డేస్లోనే మనం ఇత్తు పెడితే మొలకొచ్చేసి. చూడండి పొప్పటి పొప్పడికాయలు చూడండి ఎంత బాగున్నాయి. పొప్పడికాయ కర్రీ చేస్తారంట కానీ నాకు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. చూడండి పుంటికూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇంకా బావికాడికి వస్తే మళ్ళీ అన్న కదా ఏదో ఒక ఆకుకూర మనకైతే దొరకాల్సిందే, అది మాత్రం తప్పదు. మొత్తం చెట్లే మనకి ఇష్ట మనకి ఏం తెలియని చెట్లు గీట ఉంటాయి, ఏవేవో ఆయుర్వేదం చెట్లు గీట ఉంటాయి. కానీ దాంట్లో అయితే నాకైతే అస్సలు తెలియదు ఆయుర్వేదం చెట్లు గీట ఏవేవో చెట్లు ఉంటాయి. ఇంకా ఆకుకూరలు అయితే మనం చాలామంది అయితే ఇష్టంగా తిన్నారు. ఇదైతే డ్రాగన్ చెట్టు, ఇప్పుడిప్పుడే పూత అవుతుంది. ఇది డ్రాగన్ చెట్టుకి కాయ గీట కాస్తుందేమో, ఎప్పుడో తెచ్చిపెట్టినామో డ్రాగన్ చెట్టు గీట. ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు. కాకరకాయ చెట్టు ఇది వచ్చేసి నల్ల కాకరకాయ అంటారు కదా, ఆ కాకరకాయ చెట్టు. దొండతీగ గీట బాగానే అల్లుకుంది ఇక్కడ మాత్రం. దొండకాయలు నేను అన్నా కదా ఎప్పుడన్నా దొండకాయ కర్రీ చేస్తే మాత్రం ఈ మా చెట్టు కాడ నుంచి మాకు మెయిన్ అయితే మేము కొనని అవసరం ఉండదు. కూరగాయలు అయితే ఎప్పుడో ఒకసారి అవసరం ఉంటుంది అంతే తప్ప దొండకాయలు ఇది వచ్చేసి ఇప్పుడే పెట్టినట్టుంది చిక్కుడు తీగ సొప్ప ఇదంతా వచ్చేసి. కానీ ఈ సొప్పల మధ్యలో నడుస్తుంటే మాత్రం మొత్తం గీసుకొని పోతుంటుంది. ఇంకా బావికాడికి వచ్చేసినాం కదా ఇంటికి పోదామని ఇంకా వేరే రూట్ల నుంచి పోతున్నాం ఇంటికి. ఇది వచ్చేసి మొత్తం అలికిండ్రు జొన్నది, జొన్నల్ని మొత్తం అలికిండ్రు. ఇంకా ఎక్కడ చూసినా ఈసారి అయితే జొన్నలు అయితే వేసిండ్రు. రీసెంట్గానే మొన్న రీసెంట్గానే వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షాలకి జొన్నలు అయితే అలికిండ్రు బాగానే. మొత్తము జొన్నలే అలికిండ్రు. ఇంట్లో గీట ఎక్కడ చూసినా గీట ఇంకా జొన్నలు చాలా రేటు ఉన్నాయి కదా. ఈసారి అయితే ఇక వర్షం వేయకుండా జొన్నలు వేసిండ్రు. జొన్నలు మామూలుగా ఇట్లా చల్లితే అయిపోయినంట ఒక మడి, అవి ఎంత కవర్స్ అంట. ఇంకా వర్షపు నీళ్ళు ఇంకా వాటర్ పెట్టాలి వీటికి. నేను దోలాడుతున్నా తెల్లగల్లి కోసం చెట్టు కోసం, అసలు దొరకని గీట దొరుకుతలేదు. అది మాత్రము చాలా ఎంత దొల్లని గీట దొరుకుతలేదు. చూస్తున్నా నేను పొలాల మధ్యలో ఇంకేమన్నా ఉందా అది వండుకుందామని గీట చాలా మంచిదంట కదా, అందుకే వండుకుందామని గీట చూస్తున్నా. ఇంకా లాస్ట్కి అయితే నడుస్తుంటే నడుస్తుంటే మాత్రం ఒక తాను చూసిన. ఇది వచ్చేసి ఇప్పుడిప్పుడే వంకాయ నారు పెట్టినాము, వాటర్ పెట్టినాము, ఇది గ్రిప్ పెట్టేసినాము వాటరు. ఇంకా వంకాయ నారు మెల్ల అంటే చిన్న ఇప్పుడే తీసుకొచ్చి పెట్టినాము. వంకాయ నారు వచ్చేసి చింత చెట్టు చూడండి, చింతకాయ చూడండి, తెంపక అది అట్లా ఉంది, మొత్తం చింతకాయ చింతపండు మొత్తం రాలిపోయింది. ఇది వచ్చేసి లాస్ట్కి వస్తే తెల్ల గలిజేరు చెట్టు దొరికింది చూడండి, ఇట్లుంటుంది తెల్ల గలిజేరు చెట్టు, చాలా మంచిది అంట కదా, ఎక్కడ దొరకదు. మెయిన్ అయితే ఇది పొలాల మధ్యలో ఉంటుంది, ఎక్కడ గిట చాలా పెరగదు. ఇంకా ఎక్కడ చూసినా కానీ ఎర్రది ఉంది. ఇంకా ఎర్రది తింటారో అంటే ఎర్రది గిట తింటారంట, కానీ నాకు తెలిసి మేమైతే ఎప్పుడూ కర్రీ చేయలేము. ఇంకా తెల్ల తెల్ల గలిజేరు చెట్టు అయితే మాత్రం చేసినాము. ఎక్కడ చూసినా ఎర్రదే ఉన్నా కదా, ఇక్కడ మొత్తం నేను అన్నా కదా జొన్నలే అలికిందని. పోతుంటే పోతుంటే వరాల మధ్య పోతుంటే ఏవేవో ఆకుకూరలు కనిపిస్తున్నాయి. తెల్ల గలిజేరు మాత్రం ఏనో ఒక తాను కనిపి దోలాడంగా దోలాడంగా కొంచెం దొరికింది. నేను దొరికిన కాడికైతే చూపిస్తున్నా వీడియోలో మాత్రము. అసలు నాగిట దొరకడం చాలా కష్టంగా ఉంది. ఇక చూడండి, ఏనన్నా ఒకటి ఏనన్నా ఒకటి ఉంది. ఇంకా దొలడంగా ఇట్లా కాలు గిట విరిగిపోతే ఇది తింటే మాత్రము చాలా మంచిది అంటే, ఇంకా విటమిన్స్ గిట మస్తు ఉంటాయి అంటే ఈ తెల్ల గలిజేరు చెట్టులో. ఇంకా అందుకే ఎప్పుడు ఎవరు ఏడ దొరికినా మాత్రం తినాల్సిందే, ఇది మాత్రం కంపల్సరీ. ఇంకా పీరియడ్స్ గిట చాలా కదా ప్రాబ్లమ్స్ ఉంటాయి గిట, ఇది తింటే మాత్రం తక్కువ అవుతుంది. అంటే దొల్లడంగా నాకు గంత దొరికింది. అసలు పొలాల పూట తిరగంగానే గింత దొరికింది. ఇంకా ఎక్కడ ఏం లేని తాన సిటీలలో దొరకడం అంటే నిజంగా చాలా కష్టము. ఇక్కడ నేను అన్నా కదా, ఎక్కడ చూసినా మాత్రం ఎర్రగా ఉంది, తెల్లది లేదన్నా కదా. చూడండి ఆల్మోస్ట్ కొంచెం ఎక్కువనే కనిపించింది. ఇదేంటి ఇదేమాకంటే ఇది అర్థమైందా మీకు? ఇది వచ్చేసి గుంటగరడాకు, పొలాల మధ్యలో వచ్చినాం కదా చూడండి గుంటగరడాకు, ఇది నెత్తికి పెట్టుకుంటారు కదా. ఇంకొచ్చేసి ఇది బ్లాక్ హెన్న ఈట అంటారు గుంటగరడాకు. ఎక్కడ ఉండదు, ఉన్న ఈట వరాల మధ్యలో ఉన్న ఈట ఆవులో బర్రెలు మేస్తూనే ఉంటాయి ఇవి. దొరకడం ఇది ఈట దొరకడం కష్టము. ఇంకా గుంట బ్రే సంస్కృతంలో అయితే దీని అయితే భృంగరాజ్ అంటారు. ఇంకా తెలుగులో అయితే మాత్రం గుంటగరడాకు అంటే. నేను చిన్నప్పుడు అయితే నాకు వైట్ హెయిర్ వస్తే మాత్రం ఇది పెట్టుకున్నా, ఇప్పుడు అందుకే బ్లాక్ ఉంది, అందుకే వైట్ హెయిర్ రావడం కష్టమైపోయింది నాకు గిట. ఇప్పుడు బ్లాక్ హెయిర్ ఉంటుంది చూడండి గుంట కరగడాకు చూడండి. ఇది నూరి నెత్తికి పెట్టుకుంటే మాత్రము బ్లాక్ వైట్ హెయిర్ రాదు, బ్లాక్నే ఉంటుంది. ఇది వచ్చేసి సొప్ప. ఇంకా పోతుండే పోతుండే చూడండి ఇవన్నీ ఇంతకుముందు నేను వచ్చేటప్పుడు తీసినప్పుడు వర్షన్ ఇదంతా. ఇప్పుడు మళ్ళీ రివర్స్ వచ్చినాము, రివర్స్ వచ్చి ఇదంతా నేను అన్నా కదా మొత్తం వర్షన్ అని. ఇక చూడండి ఆల్మోస్ట్ ఇది ఇక్కడ సైడ్ మొత్తం వర్షన్ పంటనే పండిస్తారు, మొత్తం వర్షన్ కోసేసిండ్రు. నేను అన్నా కదా ఇప్పుడు కొంచెం అక్కడ దిక్కున్న జొన్న వేస్తుండ్రు, వర్షన్ వేసలేరు. చాలామంది అయితే జొన్నలు వేస్తుండ్రు. చూడండి దొల్లడంగా ఈడ ఆడింత ఏడంత దొరుకుతుంది, ఒక్క తాన మాత్రం లేదు. ఇది ఏడన్నా ఇత్తులు పడితేనే కష్టము, ఇత్తులు పడితేనే జర పెరగాలి, అంతేగాని నా వేసి వానకి చాలా మొలుస్తుందని తెల్ ఏవైనా ఆకుకూరలు వానకి చాలా మొలుస్తాయని అనుకున్నా. ఒకసారి వర్షాలు పడితే గిట్ట నా వేసి చాలా మొలుస్తుండొచ్చు. చూడండి ఎంత బాగుంది తెల్ల గరిజేరు. ఇది వండుకొని తింటే మాత్రం హెల్త్కి చాలా మంచిది అంటారు. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.